అర్జునుడు అన్నాడు, ఓ కృష్ణ, మీరు జ్ఞానం కర్మకన్నా గొప్పదని అనుకుంటే ఈ భయంకరమైన యుద్ధం చేయమని ఎందుకు చెబుతున్నారు? నీ అస్పష్టమైన ఉపదేశంతో నా బుద్ధి అయోమయంలో పడిపోయింది. దేనివలన అయితే నాకు అత్యుత్తమ శ్రేయస్సు కలుగుతుందో దయచేసి ఆ ఒక్క మార్గాన్ని నిశ్చయాత్మకంగా ఉపదేశించుము. భగవంతుడు అన్నాడు, ఓ అర్జున, మోక్షానికి చేరుకునే రెండు మార్గాలను నేను వివరించాను. ఒకటి, ఆలోచనలో లీనమయ్యే వారికి జ్ఞాన మార్గం. రెండు, కర్మ చేయడాన్ని ఇష్టపడే వారికి కర్మ మార్గం. పనులు చేయకుండా ఉండటం వల్ల ఎవరూ కర్మఫలాల నుండి విముక్తి పొందలేరు. కేవలం శారీరక చర్యలను వదిలేసినంత మాత్రాన ఎవ్వరూ జ్ఞానపరంగా పరిపూర్ణతను పొందలేరు. ఎవరూ క్షణకాలం కూడా ఏమీ చేయకుండా ఉండలేరు. వారు జన్మతో తెచ్చుకున్న మూడు గుణాల ప్రభావంతో కర్మ చేయడానికి బలవంతులవుతారు. బయట నుంచి కర్మలను నియంత్రించినట్టు కనిపిస్తూ అంతర్మనసులో ఇంద్రియ సుఖాల గురించి ఆలోచించేవారు తమను తామే మోసం చేసుకునేవారు. అలాంటివారు కపటులు అనబడుతారు. కాని మనస్సుతో ఇంద్రియాలను నియంత్రించి ఫలాలపై మమకారము లేకుండా కర్మచేసేవారు ఎక్కువగా గొప్పవారు. కాబట్టి వేదాలు చెప్పిన విధంగా నీ కర్తవ్యాలను చేయు, ఎందుకంటే కర్మ నిరాకరణ కన్నా కర్మ చేయడమే మంచిది. కర్మ విడిచిపెట్టడం వలన శరీర నిర్వహణ కూడా సాధ్యం కాదు. కర్మలను భగవంతునికి అర్పణగా చేయాలి, లేనిచో అవి నిన్ను భౌతిక లోకానికి బంధిస్తాయి. కాబట్టి ఓ అర్జున, ఫలం వైపు ఆకర్షణ లేకుండా భగవంతుని సంతృప్తి కోసం నీ కర్తవ్యాలను చేయు. సృష్టి ఆరంభంలో బ్రహ్మ ప్రజలను వారి కర్తవ్యాలతో పాటు సృష్టించి ఇలా అన్నాడు, ఈ యజ్ఞాలను నిర్వహించటం వలన మీరు అభివృద్ధి చెందుతారు, మీరు కోరే అన్నింటినీ పొందగలుగుతారు. యజ్ఞాలను చేయటం వలన దేవతలు సంతృప్తి చెందుతారు. మనుషులు మరియు దేవతలు కలిసి పనిచేస్తే అందరికీ శ్రేయస్సు కలుగుతుంది. దేవతలు సంతోషించగానే వారు మనకు కావలసినవన్నీ ఇస్తారు. కానీ వాటిని తిరిగి ఇవ్వకుండా ఆస్వాదించేవారు దొంగలవంటివారు. మంచివారు తినే ముందు ఆహారాన్ని భగవంతునికి అర్పిస్తారు. ఇది వారికి పాపం నుండి విముక్తిని ఇస్తుంది. కానీ తాము మాత్రమే తినటానికి వండేవారు పాపాన్ని తింటారు. అన్నీ జీవులు ఆహారంపై ఆధారపడి ఉంటాయి. ఆహారం వర్షముల వలన ఉత్పన్నమవుతుంది. వర్షం యజ్ఞాల వలన వస్తుంది. యజ్ఞాలు కర్తవ్యాల నిర్వహణ వలన జరుగుతాయి. మానవ కర్తవ్యాలు వేదాలలో వివరించబడ్డాయి. వేదాలు భగవంతుని నుంచే ఉద్భవించాయి. కాబట్టి ప్రతి యజ్ఞంలో సాక్షాత్ భగవంతుడే నివసిస్తున్నాడు. ఓ అర్జున, ఈ యజ్ఞచక్రంలో తమ పాత్రను స్వీకరించనివారు కేవలం తమ స్వార్థం కోసం జీవించి తమ జీవితాలను వృధా చేసుకుంటారు. కాని తమలోనే ఆనందం అనుభవించేవారు, జ్ఞానాన్ని పొందినవారు, తన స్వరూపంలోనే తృప్తిగా ఉండేవారికి ఎటువంటి కర్తవ్యం ఉండదు. అటువంటి జ్ఞానులు తమ కర్తవ్యాలను చేయటం వల్ల గాని, చేయకపోవటం వల్ల గాని వారికి వచ్చేది, పోయేవి, లాభనష్టాలు ఏమీ ఉండవు.
వారు ఇతరులపై ఆనందం కోసం ఆధారపడరు. కాబట్టి కర్తవ్యాలను మమకారం లేకుండా నిర్వహించు. ఇలాంటి విధంగా పనిచేయడం వలన పరమాత్మను పొందగలవు. జనక మహారాజు మరియు ఇతర మహానుభావులు తమ కర్తవ్యాలను చేస్తూ పరిపూర్ణతను పొందారు. నీవు కూడా ప్రపంచానికి ఒక చక్కటి ఆదర్శం చూపటానికి నీ కర్తవ్యాలను నిర్వర్తించాలి. మహానుభావులు ఏం చేస్తే సాధారణ ప్రజలు దాన్ని అనుసరిస్తారు. వారు నెలకొల్పే ప్రమాణాలు ఇతరులకు మార్గంగా మారతాయి. ఈ సమస్త లోకాల్లో నాకు ఎలాంటి కర్తవ్యము లేదు, పొందాల్సినదేం లేదు. అయినప్పటికీ నేను నా కర్తవ్యాలను చేస్తూనే ఉంటాను. నేను నా కర్తవ్యాలను ఆపేస్తే ఇతరులు నన్ను అనుసరించి పని చేయడం మానేస్తారు. నేను పని చేయడం మానేస్తే ఈ సమస్త లోకాలు నాశనమవుతాయి. ఆ విధ్వంసానికి నేను కారణమవుతాను. అజ్ఞానులు ఫలములయందు మమకారంతో పనిచేసినట్లే జ్ఞానులు ఫలములయందు ఆసక్తి లేకుండా కర్తవ్యాలు చేయాలి. జనులకు సరియైన మార్గదర్శకం చేయటం కోసం తమ కర్మలను ఆచరించాలి. కర్మలను ఆచరించకుండా ప్రేరేపించటం ద్వారా ఫలాసక్తితో కర్మలను చేసే అజ్ఞానుల బుద్ధిని జ్ఞానులు భ్రమకు గురిచేయరాదు. అన్ని కర్మలు ప్రకృతి యొక్క మూడు గుణాలచే జరుగుతాయి. కాని అజ్ఞానంతో ప్రజలు నేనే చేస్తున్నాను అని అనుకుంటారు. జ్ఞానులు ప్రకృతి, గుణములు మరియు కర్మ నుండి జీవాత్మను వేరుగా చూస్తారు. గుణములే గుణములయందు కదులుతున్నవని తెలుసుకుని వాటి యందు ఆసక్తులు కారు. ఈ సత్యాన్ని అర్థం చేసుకోని వారు తమ కర్మల ఫలాలపై మమకారంతో బంధించబడతారు. అటువంటి అజ్ఞానులను జ్ఞానులు గందరగోళానికి లోను చేయకూడదు. నీ అన్ని కర్మలను నాకర్పించు, నన్ను పరమాత్మగా ఎల్లప్పుడూ ఆలోచించు, ఆకాంక్షలు లేకుండా, స్వార్థం లేకుండా నీ కర్తవ్యాలను చేయు. అలా చేస్తే నీవు శోకాన్ని జయించి యుద్ధం చేయగలవు. నా బోధనలను విశ్వాసంతో, అసూయ లేకుండా అనుసరించేవారు కర్మబంధనాల నుంచి విముక్తి పొందుతారు. కానీ నా బోధనలను విమర్శించేవారు మరియు జ్ఞానం లేనివారు తమను తామే నాశనం చేసుకుంటారు. జ్ఞానులు కూడా తమ స్వభావాన్ని అనుసరించేలా వ్యవహరిస్తారు, ఎందుకంటే ప్రతి జీవి తన సహజ ధర్మాన్నే అనుసరిస్తాడు. దీనిని నిగ్రహించటం వల్ల ఏమి ప్రయోజనం? ఇంద్రియాలు సహజంగానే వస్తువుల పట్ల ఆకర్షణ లేదా ద్వేషాన్ని కలిగిస్తాయి. కాని అవి నిన్ను ప్రభావితం చేయనివ్వకు, అవి నిన్ను తప్పుదారి పట్టించగలవు. తప్పులతో కూడిన మీ కర్తవ్యం చేయడం, ఇతరుల కర్తవ్యం సంపూర్ణంగా చేయడం కన్నా మంచిది. ఇతరుల కర్తవ్యాన్ని అనుసరించి ప్రమాదంలో పడేకన్నా, మీ కర్తవ్యం చేస్తూ చనిపోవడం మెరుగైనది. అర్జునుడు అడిగాడు, ఎందుకు ఒక వ్యక్తి అయిష్టంగానైనా, బలవంతంగా ఏదో శక్తి చేపించినట్టు, పాపపు పనులు చేయటానికి ప్రేరేపింపబడును? భగవంతుడు అన్నాడు, అది కామం, రజోగుణం నుండి ఉద్భవిస్తుంది. అది తర్వాత కోపంగా మారుతుంది. ఈ లోకంలో కామమే పాపాత్మకమైన, అన్నింటినీ మింగేసే శత్రువు. ఎలా అగ్నిమీద పొగ, అద్దంపై ధూళి, గర్భంలో శిశువు ఉండటం వలన కప్పబడతాయో, అలా ఆకాంక్ష జ్ఞానాన్ని కప్పేస్తుంది, మనసును మోహంలోకి నెడుతుంది.
కామము ఒక ఆది, అంతం లేని తీరలేని తృప్తి, ఎల్లప్పుడూ అగ్నిలా కాల్చుతుంది. ఇది జ్ఞానవంతుల జ్ఞానాన్ని కూడా కప్పేస్తుంది. ఈ కామం ఇంద్రియాల్లో, మనస్సులో, బుద్ధిలో దాగి ఉంటుంది. అది ఆత్మను గందరగోళానికి గురిచేస్తుంది, జ్ఞానాన్ని మసకబార్చుతుంది. కాబట్టి, ఓ అర్జున, ఈ జ్ఞానాన్ని నాశనం చేసే కామం అనే శత్రువును ప్రారంభంలోనే నియంత్రించు మరియు జయించు. శరీరానికి మించినవి ఇంద్రియాలు, ఇంద్రియాలకు మించినది మనస్సు, మనస్సుకు మించినది బుద్ధి, అన్నింటికన్నా శ్రేష్టమైనది ఆత్మ. ఈ సత్యాన్ని తెలుసుకొని, నీ దిగువ స్థాయిలో ఉన్న మనస్సు, ఇంద్రియాలు, బుద్ధిని, పై స్థాయిలో ఉన్న ఆత్మబలంతో నియంత్రించు, కామము అనే శక్తివంతమైన శత్రువును సంహరింపుము.